హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఈ వ్లాగ్ ఏంటంటే ఈ శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం పదహారో తారీఖు నేను ఇక్కడ శ్రావణ మాసం పూజ చేసుకున్నాను. ఆ పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అన్నది ఈ వ్లాగ్ అండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇంకా ఆ రోజు మార్నింగ్ ఏమో లేచి ఇంకా అలా ముగ్గులు అవి పెట్టేశాను. లోపల వైపు అన్నమాట ఇది ఎంట్రన్స్. వరిపిండితో ఇలా ముగ్గులు అవి పెట్టేసి తర్వాత ముందు రోజే దేవుణ్ణి అక్కడ పెట్టుకున్నాను అనమాట. ఫోటో అది కూడా ముందు రోజు నైట్ పెట్టేసుకున్నాను. ఇలా పీటకి అన్ని రాసేసి బొట్లు అవి పెట్టేసుకొని, అంటే శుక్రవారం మళ్ళీ దేవుడి పటాలు మనం కదపకూడదు కదా, అందుకనే ముందు రోజు నైటే ఇలా అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఎక్కడ పూజ చేసుకోవాలో అక్కడ అనమాట. ఇది నాకు ఈ దేవుడు నేను పెట్టుకునేది అనమాట హాల్లో. ఇక్కడ పక్కని ఇలా ఒక పీట అది వేసుకొని ఆ పీటకి పసుపు కుంకాలు అన్ని బొట్లన్నీ పెట్టుకొని అక్కడ లక్ష్మీ పూజకి నేను పెట్టుకున్నాను. ఇది నా దేవుడి మూల అనమాట. వీటికి కూడా ముందు రోజు ఫోటోలన్నిటికీ కూడా క్లీన్ చేసుకొని గంధం పసుపు వాటితో నేను ఇలా ఆ ఫోటోలన్నిటికీ దేవుడి పటాలన్నిటికీ కూడా నేను ఇలా బొట్లు అవి పెట్టేసుకున్నాను అనమాట. ఇలా అయితే ఇక్కడ నేను పూజ వ్రతం చేసుకోవడానికి నేను ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాను. ఇక్కడ రెండు ప్లేట్లో బియ్యం పోసి లక్ష్మీదేవి విగ్రహం ఉంటుంది పెట్టి ఫోటో పెట్టి అటు సైడ్ వెంకటేశ్వరుని విగ్రహం కూడా పెట్టుకొని నేను ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఇక్కడ వ్రతం చేసుకుందామని వరలక్ష్మి వ్రతాన్ని. ఇంకా వరలక్ష్మి వ్రతం అంటే ఇంకా ప్రసాదాలు చేసుకోవాలి కదండి, అందుకని ఎర్లీ మార్నింగ్ లేచి ఇవన్నీ క్విక్ క్విక్ గా ఒకవైపు ఏమో శనగపప్పు పెట్టేశాను నానబెట్టి, ఆ బూరెలకి అనమాట పూర్ణాలకి ఒక కప్పుకి కప్పున్నర బెల్లం వేసి ఇలా మరిగిస్తున్నాను అనమాట. పప్పు ఉడికి లోపు ఇది మనం పాకంలో తీసి ఆ పప్పును వేస్తే వేరం అయిపోతాయి, మనం పూర్ణం రెడీ అయిపోతుంది క్విక్ గా అనమాట. నెక్స్ట్ ఏమో శనగలు మెయిన్ కదండి, శనగలు నానబెట్టి పెట్టుకున్నాను. కొంచెం పసుపు వేసి వాటర్లో. ఇంకా ఇదేమో పూర్ణాలకి పై తోపు అనమాట. ఒక కప్పుకి రెండు కప్పులు బియ్యం నానబెట్టి ఇలా రుబ్బేసి పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడేమో పులిహోరకి పరమాన్నానికి ఏమో ఇక్కడ అలా రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఈ రైస్ రెడీ అయిపోతే ఇందులోనే కొంచెం తీసి రైస్, ఈజీ టిప్స్ అనమాట ఇవన్నీ. ఈజీగా రైస్ ముందుగానే ఉడికించుకొని పరమాన్నం చేసుకోవచ్చు అలా అనమాట. ఈ ఇటు సైడ్ ఏమో పూర్ణం తోపుతో పాటే నేను ఇక్కడ రెండు కప్పుల మినపప్పు కూడా నానబెట్టి గార్లిక్ ఏమో అది కూడా రుబ్బేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఒకవైపు ఏమో ఈ డెకరేషన్ కూడా స్టార్ట్ చేశాను. ఇది చూసారా తోరణం, నేను తిరుపతి ఇండియా ట్రిప్ లో తిరుపతి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నానట. ఇప్పుడే ఓపెన్ చేసి పెట్టాను వ్రతంకి ఇలా డెకరేట్ చేద్దామని. ఆ వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా తిరుపతిలోనే కొనుక్కున్నాను నేను. ఇక్కడ లక్ష్మీదేవి విగ్రహం అలా వెండి బల్లంలో బియ్యం పోసి పెట్టాను అనమాట. ఇలా అరేంజ్ చేస్తున్నాను. వరిపిండి కుంకుమతో పసుపు అవి రాసి పీటకేమో బొట్టు పెట్టేశాను అటు ఇటు. అలా ఏనుగులు ఉంటే నా దగ్గర పెట్టుకున్నాను. ఇది దేవుడి మూల అనమాట నాది. ఇక్కడ కూడా అన్ని పటాలు కూడా నేను ముందు రోజే గంధం, పసుపు, కుంకుమ బొట్లు అలా ముగ్గులు వేసి పెట్టుకున్నాను అనమాట నైట్. ఇంకా శనగపప్పు నానిపోయింది, ఇది ఉడికిపోయిందండి ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ కి. చూసారా ఈ బ్లెండర్ నేను ఆల్రెడీ అన్బాక్సింగ్ ఎవరైనా చూడకపోతే చూడండి, దాంతో చక్కగా అలా మ్యాష్ చేసేయచ్చు, చాలా యూస్ఫుల్ అనమాట. ఇంకా అదేమో అది మెత్తగా చేసేసాను, ఒకవైపు వడలు వేసాను. ఇక్కడ బెల్లం పరమాన్నం చేస్తాను, బెల్లం వేసి అదే ముందుగా ఉడకపెట్టుకున్నాం కదా ఆ రైస్ లో కొంచెం తీసి ఇలా మళ్ళీ పాలు బెల్లం పాకం వేసి పరమాన్నం చేసేసాను. తర్వాత ఇక వచ్చేసరా పూర్ణాలకి పూర్ణం రెడీ అయిపోయింది. పాకం పట్టేసుకున్నాను ఇలా. చక్కగా ఎంత మెత్తగా అంత బాగా వచ్చింది చూసారా. ఈ తోపులోనే మనం కొంచెం పసుపు ఒక చిటికెడు పంచదార ఇస్తే మంచి కలర్ లో వస్తుంది పైన లేయర్ అంతా. అందుకని వేసి కొంచెం పసుపు ఉప్పు కూడా వేసి ఇలా బ్యాటర్ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఆ పూర్ణాలకి ఏ సైజు కావాలో ఆ ఉండలు చేసుకుని, ఏం లేదండి చాలా సింపుల్, అదే కన్సిస్టెన్సీలో ఉండాలి ఆ బ్యాటర్ అనేది, ఎక్కువగా ఉండాలి. అలా వేసేసి ఆ పూర్ణాన్ని ఇలా ముంచి మళ్ళీ మనం వేసేయడమే అనమాట. ఎక్కడ చేదకుండా చాలా బాగా వచ్చేస్తాయి. కరకరలాడుతూ ఎంత బాగా కరకరలాడుతుందో మీకు సౌండ్ కూడా చూపిస్తాను, వినిపిస్తాను చూడండి. మంచి కలర్ వచ్చేసేసారా. మన ఆ బ్యాటర్ లో కొంచెం పసుపు, మనం పంచదార, చిన్న సాల్ట్ కూడా వేస్తాము, అందుకే మంచి రంగు వస్తుంది. ఎంత బాగా కరకరలాడుతున్నాయో అసలు. ఈ పద్ధతి మీరు చేసుకోండి, చాలా బాగుంటుంది. చూపిస్తాను చూడండి మీకు ఇక్కడ చూడండి కరకరలాడుతుంది సౌండ్. ఇలా వడలు ప్లెయిన్ వేనండి, ఏమీ వేయకూడదు అందులో ఉంటుంది అలాంటివి. వడలు పూర్ణాలు కూడా అలా ప్రసాదానికి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇటు సైడ్ ఏమో ఈ ప్రమాణంలో డ్రై ఫ్రూట్స్ అన్ని నేతిలో వేసి కలిపేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఈ పూజకేమో ఈ వెండి సామాన్లు చూసారా, నేను లాస్ట్ టైం తెచ్చుకోలేదండి, అందుకని ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఇండియాలో నా వెండి సామాన్ పూజ సామాన్ అంతా ఉంది, అదంతా ఇప్పుడు తెచ్చేసుకున్నాను అనమాట. అష్టలక్ష్మి చెంబు, నెక్స్ట్ ఏమో ప్రసాదాలకి ఈ గిన్నెలు ఇవన్నీ కూడా అనమాట. ఇవన్నీ ప్రసాదాలు ఇవన్నీ పెట్టుకోవడానికి ఇంకా చాలా ఉన్నాయి లోపల, మీకు తర్వాత చూసి పూజకి సరిపడా తీసుకున్నాను. ఇదేమో అమ్మ దగ్గర నుంచి అక్కడ నేను తెచ్చుకున్నాను అనమాట. కామాక్షి దీపం కొత్తది. ఇంకా ఇలా ఈ రోజు నుంచి స్టార్ట్ చేద్దామని. నెక్స్ట్ ఈ వెండి ప్లేట్లో లక్ష్మీదేవిని పెట్టుకున్నాను. మందార పువ్వులు ఇక్కడే మా ఇంట్లో ఉంటే తెచ్చి మనకు తెచ్చుకున్నాను. ఈ వెండి పళ్ళల్లో మిగతావన్నీ ఈ శ్రావణ మాసంకి నేను ఇండియా వెళ్ళినప్పుడు శ్రావణ మాసంలో అమ్మవారు పెట్టడం కోసం నేను వెండి మీద బంగారం పువ్వులు, కోటింగ్ పువ్వులు కొని తెచ్చుకున్నాను అనమాట. అది అక్కడ అలంకరించడానికి పెట్టాను. ఈ చిన్న స్పూన్ చూసారా, మా చెర్రీ బాబుది. చిన్నప్పుడు సిల్లేకు అవన్నీ కూడా నేను టూ ఇయర్స్ వరకు కూడా ఈ స్పూన్తోనే నేను ఫీడ్ చేసేదాన్ని ఫుడ్ అది. అది గుర్తుగా దాచుకున్నాను. ఇది పులగం కూడా, పెసరపప్పు అన్నం కొంచెం పసుపు ఉప్పు వేసి పులగం కూడా ప్రసాదం, మెయిన్ పులగమే కదండి, అది కూడా రెడీ చేసి పులిహోర కూడా చేసి పెట్టుకున్నాను. ఇంకా నేను ఈ శ్రావణ మాసానికి తెచ్చుకున్న ఇండియా నుంచి తెచ్చుకున్నాను కదా డిసెంబర్లో ఇండియా వెళ్ళినప్పుడు. ఇక్కడ హైదరాబాద్ లోనే రిటర్న్ లో అనమాట. అక్కడ అమీర్పేట చందన బ్రదర్స్ జ్యువెలర్స్ లో నేను ఈ పెద్దవన్నమాట, నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ పువ్వులు. ఇవి చిన్న సైజ్, అవి నల్లగా కూడా అయిపోయాయి వెండివి అనమాట. వాటితోనే నూట ఎనిమిది పువ్వులు పూజ చేస్తుంటాను. ఇప్పుడు కొంచెం పెద్ద సైజు తెచ్చుకున్నాను ఈ పువ్వులు. మీకు ఇంకొకటి కూడా చెప్పాలి, నూట ఎనిమిది రియల్ ఫ్లవర్స్ తో కూడా నేను పూజ చేశానండి. అవన్నీ కూడా నేను తర్వాత వీడియోలో చెప్తాను మీకు, ఏ పువ్వులతో చేశాను చేసుకోవచ్చు అన్నది. తర్వాత ఈ నూట ఎనిమిది పువ్వులు కొనుక్కున్నాను. అప్పుడు కూడా సిఎంఆర్ లో కొనుక్కున్నాను. ఇదేం ప్రమోషన్ కాదండి, నేను చెప్తున్నాను. తర్వాత మళ్ళీ ఇన్నాళ్ళకి కొంచెం పెద్ద సైజు పువ్వులు కొనుక్కున్నాను. అప్పుడు ఐదు వందలు అండి, ఇప్పుడు చూడండి నాలుగు వేల ఐదు వందలు అనమాట. ఎంత డిఫరెన్స్ వస్తుందో కదా. నూట ఎనిమిది పువ్వులు అనమాట. ఇంకా రోజు ఈ పువ్వులే పసుపుతో పసుపు నీళ్ళతో ఒకసారి క్లీన్ చేసేసుకొని మనం రోజు పూజ కూడా మనం వాడుకోవచ్చు అనమాట. నేను ఈ వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి పెట్టడం కోసం ఇంకా ఇండియా నుంచి తెచ్చిన తర్వాత ఈ రోజు ఓపెన్ చేసి పెడుతున్నాను ఈ కొత్త పువ్వులు, నూట ఎనిమిది పువ్వులు అనమాట. చాలా బాగున్నాయండి, మాకు నాకు నచ్చాయి అనమాట. ఈ రెడ్ కలర్ జాకెట్ అదే బ్లౌజ్ పీస్ కూడా నేను ఇండియా నుంచి వచ్చేటప్పుడు మళ్ళీ తెచ్చేసుకున్నాను. అలా బ్యాంగిల్స్ కూడా గ్రీన్ రెడ్ అన్ని తెచ్చుకున్నాను. ఇది చూడండి ఎంత బాగున్నదో, అటు ఇటు పెట్టాను ఈ బొట్టు కూడా పెట్టాను నేను నామాలు. నెక్స్ట్ ఇలా స్టూల్ వేసి గ్రీన్ కలర్ దాని మీద రెడ్ కలర్ క్లాత్ తోని ఇలా వేసేసి ఫోటో అది కూడా పెట్టేసి ఇక్కడ నేను ఇప్పుడు ఈ ప్లేట్ లోని చిన్న ఇత్తడిది లక్ష్మీ అమ్మవారి నేను ఎప్పుడు పూజ చేసుకునే విగ్రహం పెట్టేసి ఇప్పుడు ఈ నూట ఎనిమిది పువ్వులతో నేను ఇలా అలంకరించేస్తున్నాను అనమాట. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదండి, ఎంత బాగుంది అసలు. అలంకరించాక ఈ పువ్వులు అంతా అమ్మవారిని చూస్తూ ఉంటే మీరు కూడా చూసి దర్శించుకోండి. చాలా బాగా నాకు నచ్చిందనమాట. మా అమ్మవారికి కూడా బాగా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఎంత బాగున్నాయన్నమాట ఈ అలంకరణతో. ఈ పువ్వులు ఒక్కటి ఉంటే చాలండి, ఇంకా ఈ పువ్వులు అవసరం లేదు.
నేను రోజు ఈ పువ్వులతో నూట ఎనిమిది అష్టోత్తరం చదువుకొని పూజ చేస్తూ ఉంటాను అనమాట. ఇక నుంచి ఇంతకుముందు నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ నుంచి కొనుక్కున్న పువ్వులు ఉన్నాయి, అవి చేస్తున్నాను. అవి కూడా ఉన్నాయి, చూపిస్తాను మీకు ఈ పూజలో. నల్లగా అయిపోయాయండి అవి. ఇక్కడ క్లైమేట్ కి వాటికి కూడా నాకు హైదరాబాద్ లోనే అవి నల్లగా అయిపోయినాయి అప్పుడు ఇండియాలో ఉండేటప్పుడు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ ఈ సంవత్సరానికి ఇప్పటికి కుదిరింది అనమాట. ఈ పువ్వులు ఇలా కొని కొని తెచ్చుకుంది. అంటే సెవెన్ ఇయర్స్ వరకు నేను అక్కడ రాలేదు కదా ఇండియా, అందువల్ల ఇంకా కొనడం అవ్వలేదు అనమాట. మొన్న డిసెంబర్లో వచ్చేటప్పుడు కొని తెచ్చుకున్నాను. ఇంకా ఈ వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి పెడతాము కొత్తవి అని చెప్పి ఇంక ఇలా అలంకరించుకున్నాను. అసలు చూడండి, ఫుల్గా వెండి ప్లేట్లోని అలా అలంకరించుకుంటే అసలు ఎంత బాగా కనిపిస్తున్నారు అమ్మవారు. అసలు ఈ వెనకాతల ధూపం పెట్టుకున్నాను, ఇది కూడా నేను తిరుపతిలో కొనుక్కున్నానండి. వెండితుంది, చాలా బాగుంది అసలు ధూప్ స్టిక్ పెట్టుకునేది. ఆ తర్వాత ఇంక ఇలా పెట్టేసి అమ్మవారిని మొత్తం అలంకరించేసాను. ఎంత బాగున్నారో చూడండి అమ్మవారు. బంగారు పువ్వుల మధ్యలో అమ్మవారిని ఎంత బాగా, రెండు కళ్ళు అసలు సరిపోవటం లేదు. ఇంక ఇలా నేను నా పూజ అయితే ఇంకా స్టార్ట్ చేశాను. ప్రసాదాలు అయిపోయాయి కదా, ఇంకా పూజ అలంకరణ ఇవన్నీ చేసేసి ఇంకా పూజని ఇంకా స్టార్ట్ చేద్దామని చెప్పి ఇంకా స్టార్ట్ చేశాను. ఇంకా ఈ వెండి ప్లేట్లోనే అమ్మవారిని ఇలా అలంకరించేసుకొని బంగారు పువ్వులతోని ఇంకా ఆ కిందనే ఎక్కడైతే మనం కలశం పెడతామో ఆ కలశం పెట్టే ప్లేస్లోను పీట వేసి ఆ పీటకేమో పసుపు కుంకుమ వరిపిండితో బొట్లు పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని అప్పుడు కలశం ఏర్పాటు చేసుకున్నాను అనమాట. ఈ వెండి ప్లేట్ కూడా పసుపు గంధం కుంకుమతో బొట్లు పెట్టుకున్నాను చుట్టూను. ఒకవైపేమో ఒక చిన్న వెండి ప్లేట్లో కామాక్షి దీపాన్ని కూడా పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ ఈ పీట మీద పసుపు కుంకుమ బొట్లు వేసి దానిపైన ఈ వెండి ప్లేట్ పెట్టి ఆ వెండి ప్లేట్లో మళ్ళీ పసుపు కుంకుమ కొంచెం వేసి అప్పుడు మా మూడు గుప్పెళ్ళు బియ్యం అలా నిండు నిండుగా ప్లేట్ నిండుగా చేసి బియ్యాన్ని దానిపైన కలశం ఇలా ఏర్పాటు చేసుకున్నాను. ఒక తమలపాకు పెట్టి దాని మీద పెట్టుకోవచ్చు. అటు ఇటు కుందెలు కూడా పెట్టుకున్నాను. అన్ని కుందెలు మామూలు వేసి అన్ని కూడా. ఇదే ఇదేనండి నా కలశం చెంబు. నేను అక్కడ ఇండియాలో ఉంచేసాను అనమాట. వచ్చేటప్పుడు తీసుకురాలేదు లాస్ట్ టైం. మళ్ళీ సెవెన్ ఇయర్స్ తర్వాత వెళ్ళాను కదా, మళ్ళీ ఇవన్నీ తెచ్చుకున్నాను అనమాట. ఇంకా గంధం పసుపు కుంకుమ బొట్లు పెట్టేశాను. అష్టలక్ష్మి చెంబు అనమాట. ఆ చెంబుకి బాగా అక్కడ పెట్టుకొని దానిపైన దాంట్లోని నీళ్ళు పోసుకొని కలశంలో పసుపు కుంకుమ గంధము నూనె కూడా రాగి నాణం ఉంటే రాగి నాణం వేసుకోవచ్చు. అవన్నీ వేసి దానిపైన కొబ్బరికాయ జాకెట్ అన్నమాట, రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ అని నేను ఇక్కడ కలశాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాను. అవన్నీ అలా ఏర్పాటు చేసుకుని ఇంకా నేను ఇక్కడ కొబ్బరికాయకి పసుపు కుంకుమ బొట్లు అవన్నీ పెట్టేసి తమలపాకులు పైన పెట్టి, మామిడాకులు అయినా తమలపాకులు అయినా నేను ఇక్కడ తమలపాకులు పెడుతున్నాను. పెట్టేసి కలశాన్ని ఏర్పాటు చేసుకున్నాను. దానిపైన కొబ్బరికాయ పసుపు గంధము కుంకుమ బొట్లు పెట్టి దానిపైన రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ ని ఇలాగ ఫోల్డ్ చేసి అక్కడ కూడా గంధం కుంకుమతో అలా బొట్లు పెట్టాను. బ్లౌజ్ పీస్ కి రెడ్ కలర్ గ్రీన్ కలర్ గాజులు ఇవి కూడా నేను ఇండియా నుంచి వచ్చినప్పుడు తెచ్చుకున్నానండి. అలా కలశాన్ని నేను నా నెత్తని ఇంకా అలా అలంకరించుకున్నాను అనమాట. అలంకరించుకున్నా ఇదండి ఈ వరలక్ష్మి వ్రతానికి ఈ విధంగా అమ్మవారిని నేను అలంకరించుకున్నాను. పసుపు కుంకుమ పెట్టుకొని దీపాలన్నీ కూడా వెలిగించుకున్నాను. ఇంట్లో వెలిగించుకొని ఇంకా ఆ వ్రతం అనేది పూజ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా వరలక్ష్మి వ్రతానికి పుస్తకం ఉంటుంది కదా, ఆ పుస్తకం ఓపెన్ చేసి ఆ పుస్తకంలో ఉన్నట్టుగా చదువుకుంటూ మనం వ్రతం చేసేసుకోవడమే అనమాట. ఈ ప్రసాదాలన్నీ ఇలా వెండి గిన్నెలో అన్నిటిలోని కూడా ప్రసాదాలు పెట్టేశాను. పులగం పులగం మెయిన్ కదా పూజకి. మా అమ్మ పెట్టేది మా అత్తగారు కూడా పెడతారు. పసుపు కొంచెం సాల్ట్ వేసి పెసరపప్పు అన్నం కలిపి ఉడికించేస్తాము. బూరెలు, శనగలు, నానబెట్టిన శనగలు, ఇంకా పులిహోర, గారెలు, అన్నం ఇవన్నీ కూడా పెట్టుకున్నాను అనమాట. ప్రసాదం అవన్నీ దగ్గరే అరేంజ్ చేసుకున్నాను. పూజ అయ్యాక లాస్ట్లో దేవునికి అవి సమర్పించి నైవేద్యము పెడతాను అనమాట. అప్పుడు మనం ఇంకా దగ్గర అన్ని అరేంజ్ చేసేసుకొని మనం పూజ స్టార్ట్ చేసుకుంటే ప్రతిదానికి ఇంకా అలా లేవక్కర్లేదు. ఇంకా అలా కూర్చొని ఇంకా కంటిన్యూగా మనం వ్రతం చేసుకోవచ్చు కదా. ఏంటంటే వరలక్ష్మి వ్రతం కల్పం పుస్తకం తీసుకుని ఇంకా అందులో ఉన్న లక్ష్మీ అష్టోత్తర నామాలు అవన్నీ కూడా చదువుకుంటూ లక్ష్మీ కథను, లక్ష్మీ వ్రత కల్పం కథను కూడా లాస్ట్ లో చదువుకుని తోరణాలు అవి కట్టుకొని చేతికి అమ్మవారి కోటి మనం కుడి చేతికి మనం పట్టుకుంటాం కదా దక్షిణ హస్తంకి, అవన్నీ కూడా చేసుకుని పూజ అనేది నేను ఇలా ఈ సంవత్సరము వరలక్ష్మి వ్రతాన్ని ఈ విధంగా నేను చేసుకున్నానండి. మీకు నేను చేసుకునే వరలక్ష్మి వ్రతం మీరు అందరూ కూడా చూసి దర్శించుకుంటారని, మా ఇంటి వరలక్ష్మి నేను దేవిని మీరు కూడా దర్శించుకుంటారని నేను ఈ వీడియోని చేసి మీ అందరికీ కూడా నా ఇంట్లో వరలక్ష్మి పూజను వీడియో రూపేణా మీకు పోస్ట్ చేస్తున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే చాలా మందికి వీడియో షేర్ అవుతుంది అనమాట. షేర్ అయితే నాకు కూడా ముందు ముందు ఇంకా మంచి మంచి ఇలాంటి పూజా వీడియోస్, కుకింగ్ వీడియోస్ ఇవన్నీ కూడా చేయడానికి నాకు మోటివేషనల్గా ఉంటుంది. చూసేయండి ఇంకా పూజ అంతా నేను ఎలా చేస్తున్నాను. అమ్మవారికి చీర, పసుపు కుంకుమ, green colour, red colour bangles కూడా నేను అక్కడ పెట్టానండి.
ఈ పూజ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.